తెలంగాణలో ఎమ్మెల్యే కోటాలో ఖాళీగా ఉన్న రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ఉప ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. రెండు సీట్లకు విడివిడిగానే ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అసెంబ్లీ కార్యాలయం వేర్వేరుగానే నోటిఫికేషన్లను జారీ చేసింది. నేటి నుంచే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుందని అందులో పేర్కొంది. ఈ నెల పద్దెనిమిది వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు. పంతొమ్మిదిన నామినేషన్ల పరిశీలన, ఇరవై రెండు వరకు ఉపసంహరణకు గడువు ఇచ్చారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన పోలింగ్ జరగనుంది. అదే రోజున ఫలితాలు వెలువడనున్నాయి. కాగా ఎమ్మెల్సీలు kadiyam srihari, padi koushik reddy అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. దీంతో వారు తమ ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో రెండు స్థానాలకు ఎన్నికల కమిషన్ ఉప ఎన్నికలు నిర్వహిస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి కాంగ్రెస్ పార్టీలో తీవ్ర పోటీ నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు పార్టీలో సీనియర్ నేతలు నామినేటెడ్ పదవులపై ఫోకస్ పెట్టారు. జానారెడ్డి, జగ్గారెడ్డి, చిన్నారెడ్డి, అద్దంకి దయాకర్తో పాటు సిపిఐ నేతలు రేసులో ఉన్నారు. అదేవిధంగా వెం నరేందర్ రెడ్డి, రోహిన్ రెడ్డి, అంజన్ కుమార్, మధు యాష్కి, షబ్బీర్ అలీ, మహేష్ కుమార్ గౌడ్, బెళ్లయ్య నాయక్, బలరాం నాయక్ సైతం ఆసక్తి చూపుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పెద్దలను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. జానారెడ్డి, చిన్నారెడ్డి రేవంత్కు దగ్గరగా ఉంటారు కాబట్టి వారికే టికెట్ దక్కే అవకాశాలు ఉన్నట్లు పార్టీలో ప్రచారం జరుగుతోంది. మరోవైపు మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్తో పాటు అద్దంకి దయాకర్, మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీ పదవిపై ఆసక్తి చూపుతున్నారు. సంపత్ కుమార్, జగ్గారెడ్డి, రోహిన్ కుమార్ లాంటి నేతలు కూడా ఎమ్మెల్సీ పదవులపై ఆశలు పెట్టుకున్నారు. రేవంత్కు సన్నిహితంగా ఉండే వేం నరేందర్కు నామినేటెడ్ పదవి దక్కే అవకాశం లేకపోలేదని చర్చలు నడుస్తున్నాయి. ఇదిలా ఉంటే మైనార్టీ కోటాలో షబ్బీర్ అలీ, ఫిరోజ్ ఖాన్ కూడా ఆసక్తి చూపుతున్నారు. నామినేటెడ్ పదవి కోసం నేతలు సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తున్నారు. అదేవిధంగా ఢిల్లీలో లాబీయింగ్ చేస్తున్నారు. ఓడిపోయినా నేతలు సైతం కలవడం గమనార్హం. ఎమ్మెల్సీ తీసుకుని మంత్రి కావాలనే ఆలోచనలో కొందరు నేతలు ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో ఇరవై మందికి పైగా ఎమ్మెల్సీ పదవి కోసం పోటీ నడుస్తోంది.